Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. రూతు గ్రంథంలో 4వ అధ్యాయము 11వ వచనము. యెహోవా నీ ఇంటికి వచ్చిన ఆ స్త్రీని ఇశ్రాయేలు వంశమును వర్ధిల్ల చేసిన రాహేలును పోలిన దానిగాను లేయాను పోలిన దానిగాను చేయునుగాక అనే మాట. ఈ వాక్య భాగంలో బోయజు రూతును వివాహం చేసుకున్న తరువాత బోయజు ఊరు ప్రజలందరూ పెద్దలను రూతును ఉద్దేశించి బోయజుతో మాట్లాడుతున్న మాటలివి. ఇశ్రాయేలు జాతి ఉద్భవించడానికి కారకులైన ఎవరు? రాహేలు, లేయాలు. ఇజ్రాయేలు జాతి రోజు అంతమంది అవడానికి గల కారణం ఎవరో తెలుసా? రాహేలు, లేయా. వాళ్ళ గురించి బోయజు ఇంట అడుగుపెట్టిన రూతును గురించి ఈ ముగ్గురు మహిళలను ఇక్కడ మనకు కనబడుతుంది. రాహేలు అనగా ఆడగొర్రె అని అర్థము. బైబిల్లో రాహేలును గూర్చి ఆమెనున్న 3 చెడ్డ గుణాలు వివరంగా వ్రాయబడ్డాయి. ఎవరు రాహేలు అంటే బైబిల్ గ్రంథంలో యాకోబు ఉన్నాడు చూసారా? అబ్రహాము యొక్క మనవడు. అబ్రహాము కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు కుమారుడు యాకోబు. అతడికి ఇష్టమైనటువంటి భార్య రాహేలు. అయితే మొదటిగా రాహేలులో అసూయ ఎక్కువ. ఈ రాహేలులో ఉన్న మొదటి దుర్గుణం, చెడ్డ గుణం అసూయ. సొంత అక్క మీదే అసూయ పెంచుకుంది. రాహేలు యాకోబునకు పిల్లలు కనకపోడు చూచి తన అక్క యందు అసూయపడిను. యాకోబు వీరిద్దరిని పెళ్లి చేసుకున్నాడు, అక్కా చెల్లెలిద్దరిని, లేయాను రాహేలును. యాకోబు లేయా కంటే రాహేలును బహుగా ప్రేమించి అతనికి మరేండ్లు 7 ఏండ్లు కొలువు చేశాడు. యాకోబు రాహేలును అత్యధికంగా ప్రేమించి 2 ఏడులు అనగా 14 ఏండ్లు తన మేనమామ దగ్గర లాబానుకు కొలువు చేశాడు. ఇంతగా ప్రేమింపబడిన రాహేలు చివరకు భర్త ఆగ్రహానికి గురైపోయింది. తన భర్త చేత బహుగా ప్రేమించబడింది. కానీ అదే భర్త చేత చివరికి ఆగ్రహానికి గురైంది. కారణం అసూయ. అసూయ అనేది పుట్టాలే గాని అది పుడితే మనిషిని ఊరుకోనియదు, అది రెచ్చగొడుతూనే ఉంటుంది అని ఒక వేదాంతి అన్నాడు. బుద్ధి లేని వారు అసూయ వలన చచ్చెదరు అని యోబు గ్రంథంలో ఉంది. మత్సరము ఎముకలకు కుళ్ళు అని సామెతల్లో ఉన్నది. యోసేపు నందు సొంత అన్నలే అసూయపడి చివరికి అతనికి నేలకు సాగిలపడింది. సౌలు మీద దావీదు మీద, సౌలు దావీదు మీద విషపు చూపు చివరి వరకు ఉంచి చివరికి పతనమైపోయాడు. అంటే ఎక్కడా కూడా అసూయ వలన కలిగిన లాభాలు లేవు. వాడు బాగున్నారు అని అసూయ చెందుట వల్ల అది నీకు లాభముగా ఎక్కడా లేదు. యూదులు కూడా యేసుక్రీస్తు మీద అసూయ పెంచుకొని ఆయనను సిలువేసి చివరికి వాళ్ళకు వాళ్లే శపించబడ్డారు. ప్రపంచంలో నాలుగు మూలలా కూడా చెల్లా చెదురైపోయారు. కనుక ఈ ఉదయకాలమందు ఎవరి మీదైనా నీకు అసూయ ఉంటే, వాళ్ళ పిల్లలు బాగున్నారు, వాళ్ళ పిల్లలు బాగా ఉద్యోగాలు చేస్తున్నారు మా పిల్లల కంటే, వాళ్ళ పిల్లలకి మంచి సంబంధాలు సెట్ అయ్యాయి, లేదా వాళ్ళ పిల్లలు మంచి వ్యాపారం చేస్తున్నారు, లేదా వారి పిల్లలు వేరే స్టేట్స్లో చదువుతున్నారు, మా పిల్లలు ఇక్కడే ఉన్నారు, లేదా వాళ్ళకి మంచి గృహం ఉంది, లేదా వారికి మంచి రాబడి ఉంది, ఇలా దేనికి సంబంధించిన అసూయున్నా అది నీకు నష్టానికే దారితీస్తుంది తప్ప ఎక్కడా కూడా ప్రయోజనం అనేది ఉండదు. కనుక ఈ ఉదయకాలమందు అసూయ అనేది కనుక ఉన్నట్లయితే ఇప్పుడే దాని నుండి నువ్వు బయటికి రావాలి. రెండోది దొంగతనము. ఈ రాహేలులో ఉన్న చెడ్డ గుణం, యాకోబు భార్యలో దొంగతనం. దొంగ బుద్ధి. లాబాను తన గొర్రెలు బొచ్చు కత్తిరించుటకు వెళ్ళాడు. ఈ దొంగ బుద్ధితో ఉన్న రాహేలు తన తండ్రి ఇంటనున్న గృహదేవతలను దొంగతనం చేసింది. ఏ పొరుగునైనా ఉండొచ్చు కానీ దొంగ పొరుగును ఉండలేమని పెద్దలు అంటూ ఉంటారు. ఇంటి దొంగను ఎవరు పట్టలేరు అంటారు. దొంగ దొంగతనమును చేయడానికి వస్తాడు, మరి దేనికి రాడు అన్నారు ప్రభు యోహాను సువార్తలో. ఇస్రాయేలీలు కనాను పయనంలో ఆకాను అనేవాడు శపితమైన దానిని దొంగిలించినందున శత్రువులు ఎదుట వారు నిలవలేకపోయి. చూశారు దొంగతనం ఎంత నష్టానికి దారి తీసిందో. దొంగతనంకు ప్రతిఫలముగా ఆకాను అనే కుటుంబం సర్వనాశనం చేయబడింది.
యాకోబును తరుముకుంటూ వచ్చిన లాబాను, నీ తండ్రి ఇంటి మీద వాంఛగలవాడవై వెళ్ళగోరిని ఎడలా వెళ్ళు, నా దేవతలను నువ్వెందుకు దొంగిలించావు అని అడిగాడు అల్లుణ్ణి. రాహేలు వాటిని దొంగిలించున్న సంగతి యాకోబుకు తెలియదు. ఎవరి యొద్ద నీ దేవతలు కనబడునో వారు బ్రతకూడదు అంటాడు అల్లుడు. లాబాను అందరు గుడారములలో ఎంత వెతికినా అవి కనబడలేదు. లాబాను తన ఊరికి వెళ్ళిపోయాడు. రాహేలు ప్రయాణంలో ఉండగానే బెన్యామీనును కని మృతి పొందింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎఫ్రాతా మార్గమున పాతి పెట్టబడింది. ఆమె గమ్యస్థానమున చేరుకోలేకపోయింది. అట్లు యాకోబు పలికిన వాక్కు ఆమె పక్షంగా నెరవేర్చబడింది. రాహేలు దొంగ బుద్ధి వలన యాకోబునకు శోకం మిగిలింది. గమనించారా? రాహేలులో మొదటిగా అసూయ, కరెక్ట్ కాదది. వాళ్ళు బాగున్నారు, వీళ్ళు బాగున్నారు, ఇంకెంతసేపు అదే మైండ్. ఆ మైండ్. రెండోది దొంగతనం. యాకోబు అన్నాడు, ఈ దొంగ వస్తువు ఎవరి దగ్గర ఉంటుందో వాళ్ళు బ్రతకూడదు అన్నాడు. అందుకే రాహేలు దారి మధ్యలోనే చనిపోయింది అని మనం గమనిస్తాం. మూడోది అబద్ధం. రాహేల్లో ఉన్నటువంటిది ఆ గుణం ఏంటంటే అబద్ధం. వాళ్ళ నాన్న వెతుకుతూ ఉంటాడు, వెతుకుతూ ఉంటాడు, ఎక్కడ ఉందా ఎక్కడ ఉందా అని. ఆవిడ సామాన్లో పెట్టి, సామాను మీద పెట్టి కూర్చొని ఏమంటుంది అంటే, నేను కడగా ఉన్నాను అని చెప్పి అబద్ధం ఆడి తప్పించుకుంటుంది. ఈ మూడు కారణాలు. ప్రియ దేవుని బిడ్డలారా, అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయములు. ధనం కోసం పరిగెత్తిన గేహజీ ఎలీషా ప్రవక్తతో అబద్ధమాడి కుష్టు తగిలించుకున్నాడు. గమనించారా? గేహజీ అబద్ధమాడి దాన్ని తగిలించుకున్నాడు. పేతురు ప్రభువుని ఎరగనని ముమ్మారు బొంకి వెంటనే కోడి కూసింది, బోరుబోరుని ఏడ్చాడు. అననీయ సప్పేరాలు పేతురుతో అబద్ధమాడి వారి ప్రాణాలను పోగొట్టుకున్నారు. రాహేలు అబద్ధికురాలుగా చరిత్రలో మిగిలిపోయింది. మూడు దుర్గుణాలు యాకోబు భార్య అయిన రాహేలులో మనం చూస్తాం. మొదటిది అసూయ, రెండోది దొంగతనం, మూడోది అబద్ధం. అబద్ధం ఆడమాకండి, ఊరికి ఊరికి అబద్ధాలు ఆడి. ప్రియ దేవుని బిడ్డ, దొంగతనాలు చేయమాకండి, అసూయ కూడా ఉండకూడదు దేవుడి బిడ్డలకి. ఈ మూడిటి వల్ల తన ప్రాణాన్ని పోగొట్టుకుంది. కనుక ఈ ఉదయకాలం ఉంది, ఈ మూడిటిని మనం విడిచిపెడదాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలం ముందు మీరు మాట్లాడిన మాటలు ఎవరిలోనైనా అసూయ ఉన్నట్లయితే ఆ అసూయను విడిచిపెట్టడానికి కృప దయచేయండి. ఎవరిలోనైనా దొంగతనము, దొంగ వస్తువులు దొంగతనము చేసి వాళ్ళ జీవితంలో ఆశీర్వాదానికి దూరం అవుతున్నారేమో. మూడోది, అబద్ధాలాడి సంపాదిస్తున్నారేమో, అది కూడా దీవెన కాదు అని బైబిల్ సెలవిస్తుంది. ఈ మూడిటి చేత దారి మధ్యలోనే యాకోబుకి ఇష్టమైన భార్య చనిపోవటం జరిగింది. ఈ రోజున ఈ మూడిటి చేత చాలామంది ఆత్మీయంగా చనిపోతున్నారు. దేవునిలో ఉంటున్నారే కానీ ఆత్మలో చనిపోతున్నారు. కనుక ఈ మూడిటిని కలిగిన వాళ్ళు ఇప్పుడే విడిచిపెట్టి మీ వాక్యాన్ని ప్రేమించి ముందుకు సాగడానికి కృప దయచేయండి. ఈ ఉదయకాలమందు ఏ కుటుంబంలో ఏ సమస్య, ఏ బంధకాలు ఉన్నప్పటికీ ప్రతి సమస్యలు, ప్రతి బంధకాలన్నీ కూడా మీ నామములో విడుదల దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా ఆయుష్ ఆరోగ్యాలతో నింపి నిండు వృద్ధాప్యం వరకు మిమ్మల్ని కలిగిన జీవితాలు వారికి ప్రసాదించండి. ఈ దినమెల్లా మీ ప్రత్యేకమైన మేలు, దీవెన, ఆశీర్వాదాలు ఇమ్మని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ఉదయకాలమందు.